ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, మన జీవితంలో ప్రతి మనిషి కోరుకునేది ఏంటంటే, ఎంత డబ్బున్నా, ఎంత సంపద ఉన్నా, ఎంత బంగారం ఉన్నా తృప్తి కలిగి జీవించాలన్నది మనిషి యొక్క ఆశ. కానీ ఈ సంపాదనలో, ఈ యొక్క డబ్బులో, ఈ యొక్క ధనంలో తృప్తి అనేది దొరకదని చాలామంది మాకు తృప్తి లేదయ్యా అంటూ ఉంటారు. ఎంత కోటీశ్వరులైనా తృప్తి కలిగిన జీవితం మేము ఇంకా జీవించలేకపోతున్నాం అని చెప్తా ఉంటారు. ఒక మాట మీకు జ్ఞాపకం. తొంభైవ కీర్తన పద్నాలుగో వచనం, ఉదయంన నీ కృపతో మమ్మల్ని తృప్తిపరచుము. దేవునికి స్తుతి కలుగును గాక. ఇక్కడ అడుగుతున్నాడు, నీ కృపతో నన్ను తృప్తిపరచు. తృప్తి మాకుంటే మా జీవితకాలం అంతా మేము సంతోషంగా జీవిస్తాం, సమాధానం కలిగి జీవిస్తాం, క్షేమం కలిగి జీవిస్తాం, బహు ఆనందం కలిగి జీవిస్తామని ఈ భక్తుడు ఇక్కడ రాస్తున్నాడు. ఈరోజు చాలామంది తృప్తి కో కోరుకోవటంలా ఏం కావాలా? ఇంకా డబ్బు ఇవ్వు, ఇంకా బంగారు ఇవ్వు, ఇంకా ఆస్తులు ఇవ్వు, ఇంకా పొలాలు ఇవ్వు, ఇలాంటివన్నీ అడిగి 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 దేవుడిచ్చే తృప్తిని కోల్పోతా ఉన్నారు. ఈరోజు నీకు కావాల్సింది నీకు కావాల్సింది ఏంటో తెలుసా? తృప్తి. చూడండి, ఒక రాజు చనిపోతూ చనిపోతూ తాను చాలా సంపాదించాడంట. తరతరములకు తిన్నా తరగని ఆస్తిని సమకూర్చుకున్నాడట. కూర్చుకొని ఒక అనారోగ్యంతో మంచాన పడ్డాడు. అనారోగ్యంతో మంచాన పడి ఆలోచన చేస్తూ ఉన్నాడు, నేను ఇంత సంపాదించాను కదా, నా జీవితంలో తృప్తి అనేది నేను ఏ రోజు కూడా అనుభవించలేదే, అసలు తృప్తి కలిగి ఏ రోజైనా నేను ఉన్నానా అని బాధపడుతూ ఏడుస్తూ తన దగ్గరున్న ఒక ఇద్దరిని పిలిపించి, రేపు నేను చనిపోయినప్పుడు నా యొక్క శవపేటిక ఈ ప్రా ఈ ప్రదే ప్రపంచంలో ఉన్న పెద్ద పెద్ద ఆ వైద్యులను పిలిపించండి, నా శవపేటిక వాళ్ళే మోయాలి. రెండవదిగా, నేను ఆ శవపేటిక మోస్తున్న వారి వెనకాల ఆ డబ్బు వెదజల్లుతూ వెళ్ళమని చెప్పు. మూడవదిగా, నా చేతులు రెండు కూడా బయట శవపేటిక బయట వేలాడుతూ ఉండాలి. ఈ మూడు కోరికలు అడిగాడట. ఎందుకు రాజా ఇలా అంటున్నావు? అసలు ఈ కోరికలు దేనికి ప్రయోజనం? అసలు ఇలాంటి కోరికలు ఎవరికి అవసరం అంటే, ఎంతమంది వైద్యులున్నా ఒక మనిషిని ఎప్పటికీ బ్రతికించలేడు, ఏదో ఒక రోజు పోవాల్సిందే కదా. అంటే వైద్యులు ఎంత పెద్ద వైద్యులైనా ఒక మనిషిని కాపాడలేరు అని అనడానికి ఇది ఒక నిర్వచనం. మరి రెండవది, ఎంత ధనమున్నా కూడా ఒక మనిషి స్థిరంగా భూమి మీద ఉండలేడు, దానికి ఈ ధనం కూడా అవసరం రాదని చెప్పడానికి. మరి మూడవది అంటే, వచ్చేటప్పుడు నేను ఒట్టి చేతులతో వచ్చాను, వెళ్ళేటప్పుడు కూడా ఒట్టి చేతులతో మనిషి వెళ్ళాల్సిందే అని దానికి ఇది ఉదాహరణ చెప్తే, ఈ మూడు అతను చనిపోయిన తర్వాత ఆ ఇద్దరు మనుషులు దగ్గరుండి జరిగించారంట.
చూడండి, ఈరోజు చాలామంది నాకు మరి నాకు బంగ్లా కావాలా, నాకు ఇల్లు కావాలా, మరి నాకు పొలం కావాలి, ఇవన్నీ ఆశిస్తాం. కానీ అయ్యా, తృప్తి కలిగిన జీవితం నాకు అనుగ్రహించు, నాకు నీ సమాధానం కావాలి, నాకు నీ సంతోషం కావాలి, నాకు నీ యొక్క ఆనందం కావాలని ప్రార్థనలో ప్రభువును అడిగే వాళ్ళు చాలా తక్కువ అని చెప్పొచ్చు. ఎందుకంటే మనిషి ఆశించేది ఏంటో తెలుసా? అందని వాటిని, ఎత్తైన వాటిని, పొందలేని వాటిని కోరతా ప్రభువును ప్రతిరోజు గాయపరుస్తూ ఉంటాం. కానీ ఈరోజు నీకు కావాల్సిన ఏంటో తెలుసా? తృప్తి కలిగిన జీవితం నాకు అనుగ్రహించు. అందుకే ఈ భక్తుడు అంటున్నాడు, ఉదయం నీ కృపతో నన్ను తృప్తిపరచు, అది నాకు చాలయ్యా. నువ్వు నేను తృప్తిగా జీవిస్తే నా కుటుంబం అంతా సంతోషంగా, సమాధానంగా, క్షేమంగా నీ అడుగుజాడలో మేము నడవగలం అని అడుగుతున్నాడు. ఈరోజు ఒకటే అండి, తృప్తి కలిగిన జీవితాన్ని అడుగు. నీ జీవితంలో బహు సంతోషాన్ని, బహు సమాధానాన్ని, బహు క్షేమాన్ని ప్రతిరోజు నీవు నీ కుటుంబం అనుభవిస్తావు. అటువంటి కృప ప్రతి వారికి ప్రభు అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, సర్వోన్నతుడా, నీకు స్తోత్రములు నాయన. మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ప్రభా తృప్తి కలిగి జీవించే జీవితాన్ని కోరుకుంటకే సహాయం చేయండి. ఎంతోమంది ఏవేవో అడుగుతుంటారు, కానీ అవన్నీ వ్యర్థమని ఇందులో ఉదాహరణగా వాక్యం ద్వారా మాతో చెప్పారు. ప్రభా, ఏది శాశ్వతమైంది కాదు, ఏది పరలోకం చేర్చదు, కానీ మేము ఎప్పుడూ నీకు ఇష్టలుగా జీవించే జీవితాన్ని, సంతోషంగా సాగించే జీవితాన్ని మా అందరికీ దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.